హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే నేను చెప్పేది మొత్తం మీకు అర్థమవుతుంది. ఈరోజు ఒక విషయం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అదేంటి అంటే, చాలామంది ఆడవాళ్ళకు ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఒకటి అయితే క్రియేటివ్ క్రియేట్ చేశారు. అది ఇప్పటి నుంచే కాదు, ఎప్పుడో పెద్దల కాలం నుంచి అది పెంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. కొంచెం ఇప్పుడిప్పుడు అప్డేట్ అవుతుందన్నమాట. అది అసలు ఏ విషయం అనుకుంటున్నారా? వితంతువులండి. వితంతువులు అంటే తెలిసే ఉంటుంది చాలామందికి. భర్త చనిపోయిన ఆడవాళ్ళ గురించి. చాలామంది భర్త చనిపోయినంత మాత్రాన భర్త చనిపోయిన ఆడవాళ్లకు ఇంకా అసలు గౌరవమే లేనట్లుగా ఫీల్ అవుతారు కొంతమంది. అలా అలా క్రియేట్ చేస్తారు. ఇక వితంతువు అనగానే ఇంక ఏమి ముట్టుకోకూడదు, పూజలు చేయకూడదు, పారాయణాలు చేయకూడదు, ఏవి చేయకూడదు, అసలు దేవస్థానాలు కూడా దేవస్థానాలకు కూడా పెద్దగా వెళ్ళకూడదు, ఏవేవో చెప్పి కండిషన్స్ పెడతారనమాట. సో వితంతువు అంటే ఎందుకంత చిన్న చూపు, ఎందుకంత గౌరవం లేనట్లు చేస్తారో ఈ జనాలు అసలు ఇప్పటికీ అర్థం కాదు. ఇంకా పెద్దల కాలం నుంచి అయితే చాలా వితంతువును ఒక ఆకారంలో తయారు చేసేవాళ్ళు. ఇప్పుడిప్పుడు కొంచెం అప్డేట్ అవుతున్నారు ఆడవాళ్ళు. నిజం నిజానికి అసలు వితంతువులను ఏమీ చేయకూడదు అని కొంతమంది కండిషన్స్ పెద్దగా పెడతారు. అసలు ఎందుకండి వితంతువు వితంతువు గాజులు వేసుకోకూడదు. సరే, గాజులు అంటే భర్త కోసం, సౌభాగ్యం కోసం అప్పుడు గాజులు వేసుకునేవాళ్ళు కాబట్టి సరే, గాజుల విషయము, బొట్టు విషయం తీసుకుంటే అది ఓకే. కానీ పూజలు చేయకూడదు, దేవస్థానాలకు ఏ పెద్దగా వెళ్ళకూడదు, అలాగే పారాయణాలు చేయకూడదు, ఇవన్నీ ఎవరు చెప్పిండు అసలు? ఏ శాస్త్రంలో, ఏ ప్రవచనాలలో, ఇంకా ఎక్కడా కూడా ఏ పూజారులు కూడా మనకి ఇవన్నీ చెప్పలేదు. వితంతువులు ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అని ఎవ్వరూ చెప్పలేదు. ఇది మన జనాలు, ఈ జనాలు మనకు మనమే మనకు మనమే ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తారు. అసలు వితంతువు ముందు మనం ఇలా ప్రవర్తిస్తే వాళ్ళు ఎంత బాధపడతారు. ఒక్కసారి ఆ స్టేజ్లోకి వెళ్తే తెలుస్తుంది ఆ బా ఆ పరిస్థితి. అనే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇక గది ఇంకా ఆమె వితంతువు గట్లా గిట్లా అని కొంతమంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు వాళ్ళ గురించి. ఆ మాట్లాడే వాళ్ళకి ఆ పరిస్థితి వస్తే ఆ పరిస్థితి వస్తే అర్థమవుతుంది ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో. అయినా సరే వితంతువులైనంత మాత్రాన దీవించకూడదా? వితంతువులైనంత మాత్రాన పూజలు చేయకూడదా? వితంతువులైనంత మాత్రాన పారాయణాలు చేయకూడదా? ఎవరు చెప్పింది అసలు? వాళ్ళు అన్నీ చెయ్యొచ్చు. ఇప్పుడు సరే, నువ్వు సుమంగలిగా ఉన్నావు, సుమంగలిగా ఉన్నావు, నీకు భర్త ఉన్నాడు. భర్త ఉంటే అయిపోతుందా? సుమంగలిగా ఉన్నావు, భర్త ఉంది, అయిపోతుందా? భర్త ఉన్నాడు అంటే భర్త ఒకటి ఉంటే చాలదు. భర్త నిన్ను ప్రేమగా చూసుకోవాలి. మీ ఇద్దరి సంసారం చక్కగా ఉండి, మీరు కూడా చక్కగా మీ ఇద్దరి సంసారం చక్కగా ఉంటేనే మీరు సుఖంగా ఉండగలరు. అంతేగాని మొగుడున్నంత మాత్రాన గౌరవం ఉండదు, మొగుడు పోయినంత మాత్రాన గౌరవం పోదు.
ప్రతిదానికి అనుమానమే. వితంతువు ఎదురు పడితే అనుమానం, వాళ్ళ మొహం చూస్తే అనుమానం, ఎక్కడికైనా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు వాళ్ళను వాళ్ళు ఎదురుపడినా అనుమానమే. వాళ్ళకు కూడా ఓ మనసు ఉంటుంది. మనకు శుభకార్యాలు బాగా జరగాలంటే వితంతువులు ఎదురు రాకపోవడం, పిల్లి ఎదురు రాకపోవడం, కుక్కలు ఎదురు రాకపోవడం, నక్కలు తోక తొక్కడం ఇవి కాదు. మంచి మనసుతో దీవించగలిగే మనుషులు ఉండాలి. అప్పుడే మనం కోరుకున్న ఏ పనులైనా సవ్యంగా జరుగుతాయి. కొందరు అంటారు వితంతువు కాళ్ళు కూడా మొక్కనివ్వరు. ఒకోన ఒకనొక టైంలో వితంతువుల కాళ్ళు కూడా మొక్కరు, మొక్కనివ్వరు కూడా. ఎవరు చెప్పారు అసలు? ఎవరైనా సరే ఇప్పుడు నువ్వు సుమంగలిగా ఉన్నావు, నువ్వు ఒక పెద్ద పెద్దనో చిన్ననో సుమంగలిగా ఉన్నావు, నువ్వు భార్య భర్తలు మీరిద్దరు జోడిగా ఉన్నారు, మీరిద్దరి కాళ్ళు మొక్కుతారు, ఎవరైనా మిమ్మల్ని దీవించమని అడుగుతారు. కానీ మీరు మం పసుపు కుంకాలతో ఉన్నంత మాత్రాన దీవిస్తే అయిపోతుందా? నీకు కూడా మంచి మనసుతో దీవించగలగాలి. దీవించడానికి కావాల్సింది సుమంగలి, సౌభాగ్యం, మొగుడు కాదు, మంచి మనసు ఉండాలి. మంచి మనసున్న వాళ్ళు ఎవరైనా సరే దీవించడానికి అర్హులే. ముఖ్యంగా పెళ్ళిలో వితంతువులను అసలు ఇంకా ఇంకా దగ్గర కూడా రానివ్వరు. ఒక కుంకుమ ముట్టుకోనివ్వరు, పసుపు ముట్టుకోనివ్వరు, పూలు ముట్టుకోనివ్వరు, అసలు వాటి జోలికే రానివ్వరు. ఎందుకు? కానీ పక్క నుండి అన్నీ చెప్పాలి, అలా మాత్రం ఓకే, కానీ ముట్టుకోకూడదు. చాలా వెరైటీగా చేస్తారు ఈ జనాలు. వితంతువు అయినంత మాత్రాన వాళ్ళ వాళ్ళకి ఏదో శని ఉండదు, మనకేమో సుఖం ఉండదు. వాళ్ళకు కూడా మంచి మనసుతో చేస్తే వా అవి అన్నీ శుభమే జరుగుతాయి. ఎవరైనా సరే సుమంగలిగా ఉన్నా లేకపోయినా మంచి మనసుతో చేయగలగాలి ఫస్ట్, అప్పుడే అన్నీ సవ్యంగా జరుగుతాయి. కాబట్టి వితంతువులను విమర్శించే వాళ్ళు కొంచెం మారతారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళని ప్రతి ఒక్కళ్ళని ఏదో ఒకటి ఏదో ఒక దగ్గర ఏదో ఒక దగ్గర దూరం పెడతారు, ఎన్నో మాటలు అంటారు. సో ఈ ఇప్పటికైనా కొంతమంది జనాలు ఇంకా పాత వాళ్ళకంటే ఇంకా ఎక్కువగా చేస్తున్నారు కొంతమంది. అంటారు భర్త చనిపోగానే ఇంకా గౌరవం పోతుంది, ఇంకా అన్నీ పోతాయి, ఏమీ ఉండదు, వాళ్ళని అసలు దగ్గరకు రానివ్వకూడదు, ఏమి ముట్టుకోనివ్వకూడదు. ముఖ్యంగా వాయనాలు, అసలు వాయనాలు కూడా ఇవ్వరు, వాయనాలు కూడా ఇవ్వరు. మీకు తెలుసా అసలు వితంతువులకు వా వాయనాలు కూడా ఇవ్వచ్చట. కావాలంటే మీకు ఎంతమంది పూజారులు చెప్తలేరు, చాలామంది ప్రవచనాలు చెప్ ప్రవచనాలు చెప్పేవాళ్ళు, శాస్త్రాలు చెప్పేవాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వేదాలు చెప్పేవాళ్ళు చాలామంది దీని గురించి చాలా వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఒకసారి వాళ్ళని చూడండి, వాళ్ళు చెప్పే వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. వితంతువులు ఏదో వాళ్ళు ఏదో దళి దరి దరిద్రం కలిగి ఉండరు, శాపం కలిగి ఉండరు, శని కలిగి ఉండరు. శని ఎక్కడ ఉంటుందంటే మన మనసులో ఉంటుంది, మన మైండ్లో ఉంటుంది. శని, దరిద్రం, శాపాలు అన్నీ ఎక్కడ ఉంటాయంటే మన బుర్రలో, మన మైండ్లో, మన మనసులో ఉంటాయి. ఫస్ట్ మన మనసు కరెక్ట్ ఉంటే ఏవి ఏ అపార్థాలు ఏ అనర్థాలు జరగవు. సో మనకు ఏదైనా మంచి శుభకార్యం, చెడు శుభకార్యం అంటే సౌభాగ్యం, వితంతువు ఇవన్నీ కొన్ని కొన్ని తేడాలు పెడతారు. వాటికి సంబంధం లేని విషయాలు అసలు. ఇవన్నీ క్రియేట్ చేసేదంటే వెరైటీగా చేసేది ఎవరంటే ఎవరో కాదు, మన ఇంట్లో వాళ్ళే చేస్తారు.
మన ఇంట్లోనే చేస్తారు. నిజంగా మన నిజంగా చెప్పాలంటే మన ఇంట్లోనే చేస్తారు, మంది ఎవ్వరు కాదు. ఫస్ట్ మన ఇంట్లోలే ఎన్నో కండిషన్స్ పెడతారు. నువ్వు గడ్డి గవి ముట్టుకోకూడదు, గీ ముట్టుకోకూడదు, అట్లుండాలి, ఇట్లుండాలి, దూరం ఉండు, వాటికి దూరం ఉండు, వీటికి దూరం ఉండు అని ఎన్నో రకాలుగా చెప్తారు ఫస్ట్. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ మగవాళ్ళు ఎవ్వరు వితంతువులను విమర్శించి చెప్పరు, విమర్శించి మాట్లాడరు కూడా. మగవాళ్ళు ఎవ్వరు కూడా విమర్శించి మాట్లాడరు వితంతువుల గురించి. ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఆడవాళ్ళే క్రియేట్ చేస్తారు ఇవన్నీ. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో క్రియేట్ చేస్తారు. ఇంకేవి ముట్టుకోకూడదు, ఏవి చేయకూడదు. ఇప్పుడు ఇప్పుడు వెరైటీగా అయితే పూజలు కూడా చేయకూడదు, పారాయణాలు చేయకూడదు, వాయినాలు అందుకోకూడదు, ఇంకా పో ఏవేవో చెప్తున్నారు. ఇంకో ఇంకో విషయము, వితంతువుల చేతి నుండి పూలు తీసుకుంటే మనకు అరిష్టం, ఆ పూలు పెట్టుకుంటే మనకు అరిష్టం అవుతుంది అని అంటారు. నేను ఇక్కడ ఎక్కడో విన్నా ఈ మాట. ఏంటి, వాళ్ళు ముట్టుకున్నవి మనం ఏమన్నా చేసుకుంటే మనకి అనర్థం జరుగుతుందంట. ఇవి కూడా ఆడవాళ్ళే క్రియేట్ చేశారు. ఏదో యా అమ్మ లక్కలు పూజ క్రియేట్ చేశారో కానీ కొత్త కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు వితంతువులు ముట్టుకున్న ప వితంతువులు పసుపు కుంకుమ వాళ్ళ చేతి నుంచి వస్తే తీసుకోకూడదంట, వాళ్ళ చేతి నుంచి పువ్వులు వస్తే తీసుకోకూడదంట. ఎవడు చెప్పినా ఎవడు చెప్పినవా ఇవన్నీ? సో ఇవన్నీ నమ్మకండి అసలు. వాళ్ళు కూడా మంచి మనసుతో దీవించగలిగితే వాళ్ళని కూడా, వాళ్ళ దగ్గర కూడా దీవెనలు తీసుకోండి, తప్పులేదు. మంచి మనసుతో దీవించగలగాలి ఫస్ట్. అక్కడ వితంతువ సౌభాగ్యం ఉండ సుమంగళిగా ఉన్న ఆడదే, వితంతువుగా ఉన్న ఆడది, విధవన ఎవ్వడు పట్టించుకోవద్దు. ఫస్ట్ వాళ్ళు మంచి మనసుతో దీవించాలి అని కోరుకోవాలి, అంతే. అంతేకాని ఇవన్నీ తేడాలు అసలు ఉండొద్దు. ఇప్పటికైనా జనాలు మారాలి. ముందు మన ఆడాల బుర్రలు మారితే ఈ సంప్రదాయాలన్నీ చక్కదిద్దుతాయి. సో ఈ వీడియో ఎవరిని విమర్శించి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి గురించి నేను చెప్పట్లేదు. ఇప్పుడు ఈ సమాజంలో మన వితంతువులకు చాలా రకాలుగా అవమానిస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ నేను ఏం నేను చెప్పినవి ఏమన్నా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. అలాగే నేను చెప్పిన వాటిలో కరెక్ట్ ఉందంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. Thank you for watching. Bye.